శంకరయ్య,
ఏంటమ్మా?
మధు ఇంకా రాలేదా?
ఇంక రాడమ్మా, అతను పనిలోంచి మానేశాడమ్మా.
ఏ?
అన్నా,
ఏంట్రా?
ఆ అమ్మాయి ఇచ్చిందన్నా.
నేను చేసింది తప్పే, కానీ తెలియక చేసిన తప్పును క్షమించొచ్చు. ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి. ఏమండి, కార్లో దింపుతాను రండి.
వద్దండి,
పర్వాలేదు రండి.
వద్దులేండి,
కనీసం ఈ గొడుగైనా తీసుకోండి.
వద్దండి.
తీసుకోండి ప్లీజ్.
ఒరే సొంటి, ఇట్రా.
ఏంటండి?
మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మైసూరు పాకు పట్టుకెళ్ళి వారం రోజులైంది కదా, వాటి బాపతు డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు. వెళ్ళి వాళ్ళని డబ్బులు అడిగి తేవాలన్న బాధ్యత ఏమైనా ఉందా నీకు?
మీకు అసలు బుర్ర ఉందా? తీసుకెళ్లి వారం రోజులైంది కదా, బతుకుంటే వాళ్ళే వచ్చి ఉండేవాళ్ళుగా.
సరే సర్లే, వెళ్ళి క్లీనింగ్ చేసుకో. పబ్లిక్ పబ్లిక్ వెళ్ళు.
మా అమ్మగారు, నన్ను ఆశీర్వదించండి.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది? శుభమా అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నాకు కదమ్మా.
మా అమ్మగారు, నుదుటిన బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు? మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు. మూడు తరాలు చూసిన మీకంటే సుమంగళెవరుంటారు చెప్పండి? మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను. నన్ను ఆశీర్వదించండి.
లేమా.
తుడుచుకోండి.
గౌరీ, వంటలు అదరగొట్టేశావు.
Thanks అండి.
రే, ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా.
రసం బ్రహ్మాండం. అనయ్య, నువ్వు వేసుకున్నావా?
వేసుకోవడం ఏంటి, రెండు చెంబులు గడగడ తాగేసా. బ్రేవ్.
వదినా, అన్ని వంటలు అద్దరిపోయాయి.
అమ్మా, కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా?
నూరే వేశాను బావగారు.
అది అందుకే అంత రుచిగా ఉంది. నేను చెప్పేగా. కానివ్వండి.
ఇప్పుడు పోయి వదినా. అనయ్య.
ఏమండి మరిది గారు, నా వంట గురించి మీరేం చెప్పలేదే?
దోసకాయ పచ్చడి చాలా బాగుందండి. తన్ని నన్ని తానిని నన్ని.
Thanks వదినా.
తీసుకోండి. బావగారు తీసుకోండి.
అమ్మా, నన్ను క్షమించమ్మా.
అవే మాటలు బావగారు.
పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా, అది తప్పేగా. ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా. నువ్వెక్కడ నా తమ్ముణ్ణి నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను. కానీ నిన్న నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుదుటపడింది.
నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం. డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన. అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారు ఇంకా తెలుసుకోలేదు. ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను.
శభాషమ్మా, చాలా గొప్ప మాట అన్నావు. మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పంచదారవేనమ్మా.
నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం. నిజమమ్మా.
ఆ అదృష్టం మీది కాదు బావగారు, నాది. నేనెక్కడ బాధపడతానోనని నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే, అది మీ అందరి సంస్కారం.
అబ్బే అదేం లేదమ్మా, బానే ఉన్నాయే.
ఆవంటే నేను తిన్నాను బావగారు, ఎందులోనూ ఉప్పు లేదు. మీరు సరే, మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు.
నిజమేగా?
అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు.
దమ్ము కొట్టి మూడు గంటలైంది, నాలుగు పీకేస్తుంది.
సరే సుబ్బారావు, సాయంత్రం మీ ఇంటి దగ్గర కలుద్దాం, వస్తాను.
ఆ, అలాగే.
సుబ్బారావు గారు
ఉమ్,
ఇలా రండి.
అవును, నా పేరు మీకెలా తెలుసు?
మీ పేరు ఒకటే కాదు, మీ గురించి చాలా తెలుసు.
ఆ, చాలా తెలుసా? ఏంటవి?
కంగారు పడకండి. అవును, మీరు బీడీఎంఆ స్టైల్గా కలుస్తారంటగా?
<laughs> మీకెవరు చెప్పారు?
అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా. ఏది బీడీ ఒకసారి కాల్చండి.
ఏం లేదు బాబు, బీడీ కట్ట ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్గా. అదేంటి?
ఒక చిన్న చేంజ్. ఓ పని చేద్దాం, బీడీ నేను కాలుస్తాను, నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి. అగ్గిపెట్టు ఉందా?
లేదు లేదు.
లేదా? అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా?
ఆ?
పైగా పెద్ద స్టైల్ ఒకటి.
ఆ?
వెళ్ళాలా, వెళ్ళి పని చూసుకో.
పొద్దున్న బలింటాడు దొరికాడురా బాబు.
ఏంటి వెతుకుతున్నావు?
అబే ఏం లేదు వదినా.
నువ్వు వెతికే దీనికోసమేగా? పర్వాలేదు, తీసుకో తీసుకో.
Thank you వదినా.